హలో ఫ్రెండ్స్, ఇంకో video తో మీ ముందుకు వచ్చేసాను. ఫస్ట్ టైం నా video చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. పెద్దపాటి వంకాయని అయితే తీసుకున్నాను. ఈ వంకాయకి కావాల్సిన పదార్థాలు పసుపు, కారం పొడి, ఉప్పు, ధనియా పొడి, గరం మసాలా. ఇవన్నీ సరిపడంత తీసుకోవాలి. మీ టేస్ట్ని బట్టి తీసేసుకోండి. నేనైతే ఈరోజు ఇంతే తీసుకుంటున్నాను, మా టేస్ట్ని బట్టి. ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో ఇవన్నీ వేసుకుందాము. ఇంకా దీంట్లో మనం క్రిస్పీగా టేస్ట్గా ఉండాలి అంటే మనం కొద్దిగంత కార్న్ఫ్లవరు అలాగే శనగపిండి కూడా వేసుకుందాము. దీంట్లో కార్న్ఫ్లవర్, శనగపిండి వేసుకొని ముద్దలు లేకుండా ఈ మిశ్రమం మొత్తం కలిసేటట్టు కలుపుకోవాలి. అలా కలుపుకున్న మిశ్రమాన్ని పక్కన పెట్టుకొని ఇంకా వంకాయ అనేది ఫ్రెష్గా కడిగేసుకోవాలి. వంకాయ కడిగేసుకున్న తర్వాత అది పీసులు పీసులు అనేది కట్ చేసుకోవాలి. పీసులు పీసులు కట్ చేసుకొని పక్కన పెట్టేసుకొని ఇంకో బౌల్లో వాటర్ తీసుకోవాలి. వాటర్ తీసుకొని కొద్దిగంత ఉప్పు అనేది వేసుకొని ఉప్పు కరిగిపోయినాక ఇంకా ఆ వంకాయ పీసెస్ని అయితే దాంట్లో వేసి ఒక 2 మినిట్స్ నాననివ్వాలి. నానిన తర్వాత ఆ ఉప్పు అనేది ఆ వంకాయకి మంచిగా పడుతుంది అన్నమాట. టేస్ట్ అయితే అలా బాగుంటుంది మనకు. ఇంకా ఆ నీళ్ళలో ఉన్న వంకాయలన్నీ తీసి బయట తీసుకోవాలి, ఎందుకంటే వాటర్ ఉంటుంది కాబట్టి. అది బయట తీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిశ్రమం కలిపి పెట్టుకున్నాం కదా, ఆ మిశ్రమంలో ఇంకా ఈ కట్ చేసుకున్నవి వంకాయ ముక్కలు మరీ మందంగా వద్దు, మరీ పలసగా వద్దు, మీడియంలో కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్నవి ఇప్పుడు ఆ మిశ్రమంలో అనేది 2 సైడ్స్ నేను video లో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా 2 సైడ్స్ అయితే మంచిగా రుద్దుకోవడం. 2 సైడ్స్ రుద్దుకున్న తర్వాత ఇగో అన్నీ అయితే నేను ఇలా రుద్దుకున్నాను. రుద్దుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద అయితే పెంక పెట్టేసుకొని పెంక వేడైనాక కొద్దిగంత ఆయిల్ అనేది పోసుకున్నాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇంకా ఈ మిశ్రమం కలిపి పెట్టుకున్న వంకాయ fry బజ్జీలు ఉన్నాయి కదా, అవి పెంక మీద పెట్టేసుకొని మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్ మీద fry అనేది చేసుకోవాలి. ఇదైతే తొందరగా అయితే fry అయిపోతుంది, కానీ మీడియం ఫ్లేమ్ మీద కొంచెం ఓపికతో fry చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం నా video ఎవరు చూస్తున్నారో ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళు అయితే అంటూ ఉంటారన్నమాట, ఏంటిది వంకాయ కర్రీ కాకుండా వంకాయ చట్నీ కాకుండా ఇలా కూడా చేస్తారా అని. అవును, ఏ విధంగా అయితే ఎన్ని రకాలంటే అన్ని రకాలు చేసుకోవచ్చు. నేనైతే ఇలా కూడా చేస్తాను. ఎప్పుడైనా సాంబార్ ఉన్నప్పుడు ఇవి మనము చేసుకొని తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అన్నమాట. ఇలా రెండు విధాలుగా fry అనేది చేసుకున్నాం. fry చేసుకున్న తర్వాత ఇంకా గార్నిష్ కోసం అయితే కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకొని తినడం అనమాట. నా